Hi hello welcome to Sai Prashanth Boga channel అండి. చూస్తున్నారు కదా, ఈ శివలింగేశ్వరుని పేరు ఏంటిదంటే శ్రీ ముక్కు శివలింగేశ్వరుడు అని అంటారండి. ఇది ఎక్కడ ఉంది అని అంటే లాస్ట్ టైం నేను చెప్పాను కదండి, రమణేశ్వరంలో ఉందండి. ఈ రమణేశ్వరంలో బంగారు శివలింగం ఉందని చెప్పాను కదా, మూడు అడుగుల. సో దాంట్లోనే ఒక వేలో ఉందండి. ఆ సరౌండింగ్లో ఎన్నో ఎకరాలలో ఉందని చెప్పాను కదా, ఆ ఎకరాలలో ఇది ఒక ఫేమస్ అండి శ్రీ ముక్కు శివలింగేశ్వరుడు. దీని ప్రత్యేకత ఏమిటి అనేది నేను చెప్తానండి. ఏం లేదండి, ఇది మొత్తం పది అడుగుల ఎత్తు అయితే ఉందటండి. ఎందుకంటే అక్కడ బోర్డు ఒక డిస్ప్లే చేశారు, అది ఏంటో చెప్పాలా. శ్రీ ముక్కు శివలింగేశ్వరుడు భక్తులు కోరికలు సమస్యలు శీఘ్రమే తీరాలని మహర్షి వారు దివ్య మహాసంకల్పం చేసి ప్రత్యేకంగా తన తపోశక్తిని ధారపోసి పది అడుగుల ముక్కు శివలింగేశ్వరుని ప్రతిష్ఠించారు. ఓకేనా అండి, అలా డిస్ప్లే చేశారు. అలాగే ఇంకా దాని కింద ఏంటిది అనేది మొత్తం క్లియర్గా కూడా చెప్తానండి. ఏం లేదండి, శివలింగేశ్వరుని చుట్టూ అయితే మొత్తానికి భక్తులు తమ కోరిక కానీ సమస్య కానీ చెప్పుకోవాలంట. అది కూడా ఏదో ఒకటి సమస్య అయినా మంచిది, ఒకటి కోరిక అయినా మంచిది, ఏదైనా ఒకటి వాళ్ళకి ఇష్టం, ఒకటి మాత్రమే కోరుకోవాలి. అది దీని ప్రత్యేకత. ఏం లేదండి, చూస్తున్నది కదా ఈ బోర్డు డిస్ప్లే చేశారని చెప్పిన, ఈ బోర్డు డిస్ప్లే పైన చేసిందని ఇప్పుడు చదివానండి, కొత్త ఏం చదవలేదు. ఏం లేదండి, ఈ శివలింగేశ్వరుని సర్కిల్ ఉంది కదా, సర్కిల్ చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేయాలండి ఖచ్చితంగా. ఈ మూడు ప్రదక్షిణలు అయితే చేసి లోపల ఉన్న సర్కిల్లో వెళ్ళి ఆ శివలింగేశ్వరుని హత్తుకోవాలి, అంటే కౌగిలించుకోవాలి. కౌగిలించుకొని మన సమస్య అనేది చెప్పుకోవాలి. ఏంటిది మన సమస్య కానీ మన కోరిక కానీ అనేది చెప్పుకోవాలి ఖచ్చితంగా. భక్తులు శివలింగేశ్వరుని చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి కోరిక లేదా సమస్య ఏదో ఒకటి మాత్రం మొక్కుకొని శివుడిని కౌగిలించుకొని మూడు సార్లు చెప్పాలి, త్రీ టైమ్స్ చెప్పాలంట. ఆల్రెడీ ఇప్పుడు డాడీది అయిపోయింది, నెక్స్ట్ అన్నయ్యది, అన్నయ్య తిరుగుతున్నాడు. సో అందరికి కోరికలే ఉంటాయి, కోరిక లేని మనిషి అనేది ఎవరైతే ఉండరో ఖచ్చితంగా ప్రతి ఒక్క కోరిక ఉంటే సమస్య ఉంటుంది. సో ఎవరికి ఇష్టమైన వాళ్ళే ఫస్ట్ డాడీ, తర్వాత అన్నయ్య, తర్వాత నేనైతే డైరెక్ట్ వెళ్ళడం అయితే జరిగింది. ఒక్కొక్కరి కోసం వీడియో అయితే తీయడం అయితే జరిగిందండి. ఆ శివలింగేశ్వరుని గట్టిగా హత్తుకున్నాక మన కోరికని కానీ సమస్యను మూడుసార్లు చెప్పాలి. చెప్పినాక మనం బయటకు వచ్చేసేయాలండి. బయటకు వచ్చేసినాక ఇప్పుడు మనకు ఆ కోరిక అనేది సమస్య అనేది కానీ ఎవరైతే ఏది చెప్తారో అది తీరినాక మనము ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మన కోరికను నెరవేర్చుకోవాలి. అలాగే ఇక్కడ హత్తుకున్నప్పుడు మన సమస్య చెప్తాము, ఇది నా సమస్య, ఇది నా కోరిక అని చెప్పినాక ఆ కోరిక నెరవేరినాక కూడా మీరు ఆ శివలింగేశ్వరునికి ఏం సమర్పిస్తారో అని కూడా ఖచ్చితంగా చెప్పాలటండి. మామూలుగా మనం వెళ్తాము, దేవుడా నాకు ఇది కావాలి, ఇదైతే ఇది ఇస్తా అని చెప్తారు కదా. సేమ్ ఇక్కడ శివలింగేశ్వరుని కూడా మంచిగా హత్తుకొని తన కోరిక తీర్చమని చెప్పి, తన సమస్య తీర్చమని చెప్పి, ఆ తర్వాత అది తీరినాక మనం ఆ శివయ్యకు ఏమిస్తాము అని ఖచ్చితంగా చెప్పేసి మూడుసార్లు కోరిక మూడుసార్లు చెప్పాలి, ఇది కూడా చెప్పేసి మనం బయటికి రావాల్సి వస్తుంది.
ఆ కోరిక తీరిన వెంటనే ఖచ్చితంగా కోరికగా లేదా సమస్య తీరగానే శ్రద్ధతో శివునికి మొక్కు తీర్చవలెను. ఓకేనండి. దీని స్పెషాలిటీ అయితే చూసారు కదా, దీన్ని శ్రీ మొక్కు శివలింగేశ్వరుడు అని అయితే అంటారండి. ఓకేనండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుందండి ఈ శివలింగ శివలింగేశ్వరుడు అండి. కోరిక తీర్చే శివలింగేశ్వరుడు. ఇక్కడ కొబ్బరికాయలు లాంటివి ఏమైతే కొట్టరాదండి. మంచిగా హత్తుకొని మన బాధ అంతా చెప్పుకొని మన కోరికలన్నీ తీర్చమని శివలింగేశ్వరుని ఖచ్చితంగా కోరుకోండి. మీ కోరికలు ఖచ్చితంగా తీరుతాయండి. ఇది చెప్పాను కదండి, లొకేషన్ ఏంటిది అంటే రమణేశ్వరం టెంపుల్లోనే ఉందండి. ఖచ్చితంగా అక్కడ అడిగిన ఎవరైనా చెప్తారు. ఓకేనండి, మీరు వెళ్ళండి, దర్శించండి. ఇప్పుడు నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my YouTube channel Sai Prashanth Boga. ఓకేనండి, thank you for watching.